ఇది చాలా విషాదకరమైన ఘటన అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పిల్లలు చదువుకోవడానికి అమెరికా కానీ లండన్ కానీ వెళ్తూ ఉంటారు. సో వెళ్ళే క్రమంలో తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే, నా పిల్లగాడు వెళ్ళి మంచిగా ఆ జాబ్లో సెటిల్ అయ్యి మమ్మల్ని మంచి పొజిషన్లో తీసుకెళ్తారని ఆ తల్లిదండ్రులు భావిస్తూ ఉంటారు. కానీ అదే క్రమంలో ఈరోజు మన తెలుగు అబ్బాయి, హైదరాబాద్ చెందిన వ్యక్తి, ఆ అబ్బాయి అయితే కాల్పులకు గురయ్యి సుమారు నాలుగు కాల్పులకు గురి అయితే హైదరాబాద్లో ఆ చెందిన వ్యక్తి అయితే అమెరికాలో మరణించడం జరిగింది. సో దీని గురించి మాట్లాడడానికి వీళ్ళ కుటుంబ సభ్యులు మనతో పాటు ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడదాం.
టూ డేస్ బ్యాక్ మాట్లాడిండమ్మా. చిన్న చిన్న ఇన్సిడెంట్ అయితే నాకు కాల్ చేసి చెప్తాడు. చెప్పు, మొన్న చెప్పిండు, మొన్న మాట్లాడినా, ఇట్లా ఊరిపోతున్నా, నీ పాస్పోర్ట్ ఏమైందని అడిగిండు. మండే రోజు వచ్చే పోతారా అని చెప్పిన, తొందర తీసుకో అని అన్నాడు. ఊరికి పోయినా, నైట్ వచ్చిన, ఇంట్లో పడుకు మా బామ్మ ఫోన్ చేసి, బాబా ఏడున్నావు అంటే ఇంట్లోనే ఉన్నా అని చెప్పిన. ఇంటికి వస్తున్నా, ఫంక్షన్లు ఉండే యాక్చువల్గా ఈరోజు పోదామని అనుకున్నాం. ఆ విషయం మాట్లాడుతందుకు ఏమో అనుకున్నా. మా చెల్లె మా బామ్మారిది ఇద్దరు వచ్చారు, ఇంటికి వచ్చారు.
ఇంటికి వచ్చారు.
చెప్పు, పైకి ఎక్కుతున్నా మెట్ల మీద, కిందికి దిగి నేనే గేట్ తీస్తే పైకి వచ్చారు. వచ్చినాక తేజకు ఒక కాల్పులు జరిపినా చేయికి దెబ్బ తాకిందంట బావా అన్నాడు. నా కొడుకు ఏ ఇన్సిడెంట్ అయినా నాకే చెప్తాడు, ఫస్ట్ కాల్ నాకు వస్తుంది, బయట వాళ్ళకి పోయి అయిపోయింది సిక్స్ అని చెప్పేసి నా కాల్ రాలేదు, బయట వాళ్ళకి పోయిందంటే నా కొడుకు లేడు, దేవుడా తీసుకుపోయిన వరకు. ఎన్ని డ్రీమ్స్ పెట్టుకున్నా, చెల్లా చెదరి అయిపోయిందన్న.
చదువు అయిపోయింది.
మార్చి వరకులా జాబ్ కొడతావా డాడీ, నీకు టెన్షన్ లేదు, నువ్వు అప్పటి వరకు పాస్పోర్ట్ తీసుకుని రెడీ ఉండాలి, వస్తే తీసుకుపోతా.
మిమ్మల్ని తీసుకెళ్తా అని చెప్పాడు.
పాస్పోర్ట్ తయారు చేసుకున్నాం, మా మా మేడం చేపించిన.
ఫ్యామిలీ
మొన్న యాక్చువల్గా మా బిడ్డది కూడా ఎంఎస్ అయిపోతే గ్రాడ్యుయేషన్కి పోవాలి. నా పాస్పోర్ట్ ట్రబుల్ ఉండి నేను తీయలేకపోయినా, ఈ వద్దులే పిల్లలు జాబ్ చేస్తలేరు, నేను పోయి వాళ్ళకి బడని ఎందుకు నాన్న, మీరు జాబులు కొట్టినాక సెట్ అయినాక నేను వస్తానులే వద్దని చెప్పుకున్నా, వద్దని చెప్పుకున్నా, వద్దని కూడా చెప్పకుండా పోయాడు.
అంటే కాల్పులు జరిపారని చెప్తున్నారు, అక్కడ లోకల్ పీపుల్ కాల్పులు జరిపారు సార్?
మా మా అబ్బాయి డెలివరీ చేస్తాడు, ఒక రెస్టారెంట్లో డెలివరీ చేస్తాడు, పార్ట్
పార్ట్ టైం జాబ్ చేస్తారు.
పార్ట్ టైం.
టైం చేస్తాడు, వీక్లీ ఫోర్ ఫోర్ డేస్ చేస్తాడు, త్రీ డేస్ జాబ్ సర్చింగ్లో ఉన్నాడు.
డ్యూటీ పోయిందంట, బుకింగ్ అయితే పోయిందట. ఆ ఇంట్లో రాబరీ అయిందంట. రాబరీ అయితే ఫోన్ బెల్ కొట్టంటే అంటే చెప్తుంటే న్యూస్లో చెప్తుండే అయినా నాకు ఎవరు ఏం చెప్పలే ఇంతవరకు. ఫోటో కూడా చూడలే నేను. బెల్ కొట్టగానే వాళ్ళు వచ్చారు, వాళ్ళకు ఎస్కేప్ అవుతుంది, కారు కావాలి, షూట్ చేసారు. కారు తీసుకుని వెళ్ళిపోయారు. కారు తీసుకుపోయిన వచ్చినోడు షూట్ చేసి అన్యాయంగా పొట్టను పెట్టుకున్నారు. అన్యాయంగా పొట్టను పెట్టుకున్నారు. ఉవ్వరు తెరువు కూడా పోరు తెలుసా.
ఎన్ని సంవత్సరాలు?
మొన్న డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ కొట్టుండు ninety eight ninety eight sweet twenty two thousand అమ్మా. ఇక తర్వాత ఇవి ఇవి అందరు వస్తున్నారు. నా బాధ ఏం లేదు కానీ సరే నేను అడ్డం పోయి మళ్ళీ ఏమో దగ్గర ఫైట్ చేసి నా కొడుకు నేను తెచ్చుకోలేను, అది తెలుసు. ఏడు రోజులు ఇట్లా, ఎందుకంటే ఇట్లా ఇన్ని ఏడు రోజులు ఇట్లనే చూసుకుంటూ నేను ఉండగలనా? నేను పో నాకేమన్నా అయితే నాకేమన్నా అయితే నా భార్య పరిస్థితి ఏంది, నా బిడ్డ పరిస్థితి ఏంది? కాబట్టి జర ధైర్యంగా ఉంటా, కొంచెం తొందరగా నా బా కొడుకుని చూసుకున్నాను అనుకో, ఆ నా కొడుకు డాడీ నా శాతగానే వెళ్ళిపోయినా అనుకుంటా నేనున్నారా అని నా భార్యకు పిల్లలకు ధైర్యం చెప్పుకొని బతకగలుగుతా. ఈ వారం రోజులు ఇటు ఇట్లే ఉండాలంటే మాత్రం అందరు ధైర్యంగా ఉన్నా అంటారు, ఉంటున్నా లోపల అట్లా ఫీలింగ్ అర్థం కాదు నాన్న, మీకు ఎవరికి అర్థం కాదు.
తెలుసుకోలేదు.
నేను ఉంటా. ఇప్పుడు మా ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు ధైర్యం ఏంది. ఇంద్రారెడ్డి మేడం, సబితా ఇంద్రారెడ్డి మేడం వచ్చింది, ఇంకోరు వచ్చిర్రు, వాళ్ళు వాళ్ళ పని చేస్తున్నారు. సార్ రాజగోపాల్ సార్ దగ్గర కూడా పోయారంట, మా బామ్మారి పోయిండు.
ఏమన్నారు?
ఏమన్నారో తెలియదు మేడం. ఇప్పుడు అందరు మీ మీరు ఇట్లనే వచ్చి అడుగుతారు కానీ వాళ్ళు ఏం మాట్లాడింది నాకు ఏం తెలియదు.
అభ్యర్థన ఒకటే ఇది, తొందరగా తీసుకురావాలి, మూడు రోజులలో తీసుకురావాలని అభ్యర్థన ఒకటే.
మీ మీ టీవీల ద్వారా సమాచారం
ఎవరు అన్ని ఎన్ని టీవీలు వచ్చినా చెప్పండి,
ఎందుకంటే సెవెన్ డేస్ అయితే నా హెల్త్ ఇష్యూ ఏమన్నా వస్తుందేమో అని దానికి భయపడుతున్నా. కానీ
మీ చొరవ ఎక్కువ ఉంటుంది అలా.
మీరు ప్రయత్నం చేయాలి
మీ మీడియా ద్వారా చెప్తే వాళ్ళు ఏమన్నా కనకరించి నా బాధని చూసైనా తొందర తెప్పిస్తారని నాకు
కోరుకుంటున్నాను.
మీ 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 అమ్మాయి వెళ్ళిందంట సార్ అక్కడ?
ఆవేశం. చేరుకుంది కానీ నైట్ టైం కదా అన్న చూడని అన్నారంట.
ఆ.
రేపు నైట్ టెన్ నైన్ థర్టీ టెన్కు చూడనిస్తారట రేపు.
ఉమ్.
నా పరిస్థితి అట్టుంటే లైవ్ చెల్లె పరిస్థితి ఎట్టుంటో తట్టుకుంటున్నా చిన్నది.
ఆ సుంకాలను.
ఓకే, ధైర్యంగా ఉండండి సార్, ఖచ్చితంగా వారం రోజులు రూపాయి వచ్చేస్తారు.
వస్తే హ్యాపీ, వస్తే హ్యాపీ.
సార్ మీరేం చెప్తారు? ఎందుకంటే జరిగిన సంఘటన అనేది మర్చిపోలేనిది, తీవ్ర లోపం కలిగింది. సో అదేవిధంగా మనం చూసుకోవచ్చు, గవర్నమెంట్ తరపున కూడా మనం గట్టిగా డిమాండ్ చేయాలి. ఎందుకంటే ఏడు రోజులంటే ఇది సాధారణమైన విషయం కాదు. అక్కడ ఏదో ఎలక్షన్ జరుగుతుంది, ప్రమాణ స్వీకారం జరుగుతుందంటే ఇక్కడ కడుపు కోతకు గురైన వాళ్ళు తట్టుకోలేరు. సో అది మీరేమంటారు?
ఇప్పుడు ఈ గన్ కల్చర్ అనేది పోవాలి. ఎందుకంటే బతుకు తెరువు కోసం అక్కడ పోయినాం, బాగా బతకాలని, అంతే తప్ప చావు కోసం పోలేదు కదా. ఇక్కడ ఏంటంటే ఈ గన్ లైసెన్స్ అనేది రద్దు చేస్తే తప్ప ఈ ప్రాబ్లం పోదు. ఇప్పుడు ఇక్కడ ఏంది, రేపు ఇంకో చోట ఇట్లా కంటిన్యూస్ అవుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఆడ ఉన్నోళ్ళు చెప్తున్నారు, ఎప్పుడు సరే అది అంబులెన్స్ మూతలు మోగుతూనే ఉంటాయి, ఒక చోట కాకపోతే ఒక చోట ఇది జరుగుతూనే ఉన్నాయి. దీనికి అంతం ఎక్కడ అంటే నువ్వు గన్ లైసెన్స్ రద్దు చేయాలి, అంతకు మించి ఇంకోటి ఏమీ లేదు. ఎందుకంటే పిచ్చోడి చేతిలో రాయలేక లైసెన్స్ ఇచ్చేసేసి నువ్వు ప్రొటెక్షన్ కావాలంటే ఎట్లా అవుతుంది? కాదు కదా. ఇప్పుడు వాళ్ళు ఆ ఎమోషన్స్ కంట్రోల్ అనేది ఉండదు. కోపం వచ్చిందనుకో వాడు కాల్చిన తర్వాత ఆలోచిస్తాడు. అది పోవాలి, గన్ లైసెన్స్ అనేది పోవాలి. ఇప్పుడు ఇంకో సందర్భం కూడా ఏంటంటే ప్రమాణ స్వీకారం చేస్తుంది కదా, ఈ ప్రమాణ స్వీకారం చేసే రోజు మొదటి సంతకము ఈ గన్ లైసెన్స్ రద్దు మీద పెడితే బాగుంటుందని అందరి పేరెంట్స్ అందరి ఆకాంక్ష. గన్ లైసెన్స్ పోవాలి. ఇప్పుడు
మీ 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 పిల్లలు కూడా అమెరికాలో ఉన్నారా?
లేదు ఈ పిల్లలు.
పిల్లలు అమెరికాలో ఉన్నారు.
మా అబ్బాయి టెక్సాస్, మా అబ్బాయి టెక్సాస్లోనే ఉండు. అదే భయం ఇప్పటికీ. ఇప్పుడు మాకు ఈయన క్లాస్మేట్, మా మా ఎస్ఎస్సి బ్యాచ్ మా క్లాస్మేట్.
మీరందరూ ఇతను
మా అబ్బాయి చని ఆ అబ్బాయిని చనిపోయిందంటే మాకు చాలా బాధగా అనిపిస్తుంది. అక్కడ మా అబ్బాయిలు ఉన్నారు, మా క్లాస్మేట్ల దాంట్లో చాలా మంది అవుట్ ఆఫ్లు ఉన్నారు. ఇక్కడ ఏదో పరిస్థితి లేక వాళ్ళు చదువుకొని అక్కడ చదువుకొని కొలువులు చేసుకొని ఏదో కొద్దిగా సెటిల్ అయిపోయి బాగుపడాలనే ఉద్దేశంతో వాళ్ళు అమెరికాకి వెళ్ళారు. కానీ అక్కడ ఉన్న పరిస్థితులు చూస్తే మాకు చాలా భయంకరంగా ఉంది. ఇప్పుడు ఉన్నదే వానికి మా ఒక బిడ్డే ఒక కొడుకు అట్లా జరిగే ఎంత ఇప్పుడు మాకు ఉన్న వాళ్ళకు కూడా అక్కడ ఉన్న వాళ్ళకు కూడా మాకు చాలా భయాందోళనగా ఉంది.
మీకు భయం వేస్తుంది.
కనీసం ఈ పరిస్థితులు ఈ గవర్నమెంట్ కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ అక్కడ ఉన్న వాళ్ళు కానీ ఇట్లా జరగకుండా, భారతీయులకు జరగకుండా చూడాలని, దీని గురించి కేర్ తీసుకోవాలని కోరుకుంటూ రేవంత్ రెడ్డి కానీ కానీ ప్రైమ్ మినిస్టర్ కానీ భారతీయుల మీద ఇలాంటి చర్యలు కాకుండా నడవాలని మేము కోరుకుంటూ ఆ బాడీని తొందరగా ఆ రోజులు కాకుండా తొందరగా పంపిస్తే ఆ తల్లిదండ్రులు చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ బాధ అనేది చాలా ఉంటుంది. కాబట్టి కొద్దిగా అందరూ మీ మీడియా తరపున కానీ కొద్దిగా మీరు చూసి చేయించగలరని కోరుతున్నాను.
రైట్, చూసాం కదా, వాళ్ళ బాధ అనేది మాటల్లో చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో రవితేజ, అతని వయసు వచ్చేసరికి సుమారు ఇరవై ఐదు సంవత్సరాల వయసు. అతి చిన్న వయసులో ఈ గల్ కల్చర్ వల్ల అతనైతే చనిపోవడం జరిగిందని కుటుంబ సభ్యులు అయితే భావిస్తున్నారు. అదేవిధంగా ఆ తండ్రి మాటలు ఏంటంటే నా కంట నా కంటి వెంట నీరు వస్తుంది, ఎందుకంటే కడుపు కోత అనేది ఎవరు తీర్చలేంది. సో వాళ్ళు ఏం కోరుకుంటున్నారంటే ఆ గన్ లైసెన్స్ అనేది అక్కడ క్యాన్సిల్ చేయాలి. అదేవిధంగా మా కొడుకు ఎవరైతే చనిపోయిన వ్యక్తి రవితేజ, సో వారం రోజులు టైం అడుగుతున్నారు, మాకు త్వరగా వచ్చేస్తే కనీసం మేము అతను చూసుకుంటామని ఆ తల్లి తండ్రి అయితే భావిస్తున్నారు. అదేవిధంగా ఖచ్చితంగా ఈ విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి దగ్గర చేరే విధంగా మన మీడియా మిత్రులు కావచ్చు, అదేవిధంగా చాలా మంది ప్రేక్షకులు కావచ్చు, ఖచ్చితంగా సీఎంఓ దగ్గరికి వెళ్ళేట్టుగా దీన్ని అయితే షేర్ చేయండి. సో అతనికి ఆత్మశాంతి చేకూరలే కదా మనందరం డెఫినెట్గా కోరుకుందాము. మా ఇప్పుడు మీ భర్త గారితో మాట్లాడాము, ఆయన తీరని శోకంలో అయితే ఆయన కూడా మాట్లాడుతున్నాడు. కడుపు కోత అనేది డెఫినెట్గా అందరికీ ఉండే ఉంటుంది. ఇప్పుడు మీ ప్రభుత్వానికి మీ తరపు నుంచి ఏమి వేడుకుంటున్నారు?
నా కొడుకు తొందరగా పంపియాలని కోరుకుంటున్నా. నేను చూసుకోవాలి నా కొడుకుని.
ఆ రోజు నైట్ కానీ మార్నింగ్ మీ కొడుకు మీతో మాట్లాడారా?
నిన్న మార్నింగ్ మనకు ఉదయం వాళ్ళకి నైట్ మాట్లాడిండు. మంచిగానే ఉన్నా మమ్మీ అని అన్నాడు. రాత్రి పదకొండు గంటలకు నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. మెసేజ్ పెట్టినా కూడా రిప్లై రాలేదు. ఓసారి అట్లా చేస్తాడు పెట్టాడు కదా అనుకున్నా కానీ ఇట్లా అవుతుంది అని అనుకోలేదు నేను. నాతోటి మాట్లాడుతానన్నా ఉండునో ఏమో నా కొడుకు.
ఎప్పుడు తెలిసిందమ్మా ఇది?
నాకు మధ్యాహ్నం తెలిసింది.
నా లోగో కొంచెం కిందకి. మీ అమ్మాయి అక్కడికి వెళ్ళిందంట కదా, ఏం చెప్తున్నారు?
ఆమె నాతోటి ఏం మాట్లాడలేదు.
అమ్మాయి కూడా ఇంకా అమ్మాయి కానీ చిన్న చిన్న అమ్మాయి కదా, ఇంకా అమ్మాయి ఎట్లా తట్టుకునిద్ది ఏం బాబు.
ఆ!
అదే కదా ఒక్కతుంది అందరి బాధ అది. ఇంతమంది ఉంటేనే ఈమె తట్టుకుంటుంది, ఒక్కతే ఉంది ఎట్లా తట్టుకుంటుంది?
ఏం తట్టుకుంటుందో ఏమో. వాళ్ళ అన్న అంటే ప్రాణం దానికి. ఏం కాదు మమ్మీ అన్నకు మనం ఏం చేయలేదు ఏం కాదు అని అన్నది.
ఏడ్చమాకండి. గన్తో కాల్చారంట కదా, అది నిజమేనా లేకపోతే అసలు
నాకు తెలియదు.
ఎప్పుడు వెళ్ళారు అబ్బాయి అక్కడికి?
మూడు సంవత్సరాలు అవుతుంది.
ఈ మూడు సంవత్సరాలు ఎప్పుడు ఇలాంటి చెప్పలేదు మీకు?
ఏమి జరగలేదు. అంత మంచిగానే ఉండు.
జాబ్ కోసం ఎన్ని నెలలు అవుతుంది సెర్చ్ చేయబట్టి?
ఆ! తొమ్మిది నెలలు అవుతుంది.
ఆ మధ్యలో ఎప్పుడైనా వచ్చారా తొమ్మిది నెలలు?
రాలేదు.
అసలు
వెళ్ళినప్పటి నుండి రాలేదు త్రీ ఇయర్స్ నుండి.
వచ్చే అంటే వచ్చే ప్రయత్నం ఏమైనా చేసిండేనా ఈ టైంలో?
అంటే ఇప్పుడు సమ్మర్‌లో ఇగ జాబ్ వచ్చినా రాకున్నా వస్తాం మమ్మీ అంటే సరేలే అని చెప్పినాం. ఇట్లా వస్తాడని అనుకోలేదు.
సో మనం వాళ్ళతో ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఆ కడుపు కోత నాకు అర్థమవుతుంది పక్కనే ఉన్న వారికి. అమ్మ ఏడుస్తుంటే నాకు అలాంటి నీళ్ళు తిరుగుతున్నాయి. సో వాళ్ళతో ఎక్కువ నేను మాట్లాడదలుచుకోలేదు. సో మనం చూసుకోవచ్చు, గత కొన్ని రోజుల నుంచి గత కొన్ని సంవత్సరాల నుంచి గన్ కల్చర్ అనేది ఫారెన్లో అనేది చాలా ఎక్కువ అవడం జరిగింది. మనం చూస్తూనే ఉన్నాము, ఎక్కడ పడితే అక్కడ కాల్పులు జరిగాయి, మన భారతదేశంలో చనిపోయారని మనకి రోజుకు ఒక న్యూస్ వస్తూ ఉంది. ఆ న్యూస్లోనే భాగంగా ఈ రోజు మాత్రం మన హైదరాబాద్ చెందిన ఒక వ్యక్తి రవితేజ అనే ఒక చిన్న వయసు, సుమారు ఇరవై ఐదేళ్ల వయసు ఉన్న ఒక వ్యక్తి పై గడ్డి కాల్పులు జరిపారంటే చాలా బాధాకరమైన విషయం. డెఫినెట్గా ఇప్పుడు ఆ ఏదైతే ఈ ఫారెన్లో ట్రంప్ గారి ప్రమాణ స్వీకారం జరుగుతుంది. ఈ ప్రమాణ స్వీకారం నేపథ్యంలో ఆరు రోజుల సమయం అడిగారంట బాడీని ఇక్కడ తీసుకుని రావడానికి. సో ఖచ్చితంగా వీళ్ళ పేరెంట్స్ తరపు నుంచి గవర్నమెంట్కి ఏం కోరుకుంటున్నారంటే, కేవలం నా కొడుకుని త్వరగా చూ తీసుకుని రండి, కనీసం నేను కల్లారా చూసుకుంటా, చనిపోయాడు, బాడీని నేను కల్లారా చూసుకుంటానని ఆ తల్లిదండ్రులు అయితే ఆవేదనకు గురవుతున్నారు. సో డెఫినెట్గా దీని మీద ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి సర్కార్ అయితే ఒక చూపు చూసి వీళ్ళకి న్యాయం జరిగే విధంగా, అదేవిధంగా వీళ్ళకి అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.